విలువలేనటువంటి దుమ్ము ధూళి కణాలు మనం వాటి జోలికి వెళ్ళకపోయినప్పటికీ మన దారిలో మనం వెళ్తూ ఉంటే అవి ఎగిరి వచ్చి మన కంట్లో పడి మనల్ని విలవిలలాడేలాగా చేస్తూ ఉంటాయి. అలాగే కొంతమంది విలువలేనటువంటి వ్యక్తులు అసలు వాళ్ళ సందర్భము ఉండదు, వాళ్ళకు సంబంధించినటువంటి అంశమే అక్కడ ప్రస్తావన ఉండదు, కానీ ఏదో మాట్లాడాలనుకుని మన దగ్గరికి వస్తారు. ఏదో అనవసరమైనటువంటి మనకు సంబంధం లేనటువంటి మాటని ఒకటి మనపై ప్రయోగించి మనసుకి గాయం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా మీ మనసు ఎప్పుడైనా గాయపడితే ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, వీళ్ళు దుమ్ము కణం లాంటి వాళ్ళు. దుమ్ము ధూళి ఏ విధంగా అయితే సున్నితమైనటువంటి కంట్లో పడి విలవిలలాడేలాగా చేస్తుందో, ఇలా విలువలేనటువంటి వీళ్ళు కూడా వాళ్ళ అనవసరమైనటువంటి మాటలతో సున్నితమైనటువంటి మన మనసుని విలవిలలాడేలాగా చేస్తారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని కాస్త కుదుటపడి మనసులో నుండి ఆ విషయాన్ని పక్కకి తోసేసి, కంటిలో నుండి నలసుని తీసి పడేసినట్టుగా మనసులో నుండి ఆ విషయాన్ని అతి సున్నితంగా తీసి పక్కన పెట్టేసి నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. అంతేకాని విలువలేనటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి మాటని